హాయ్, నమస్తే. సో ఈరోజు మంచి ఆలోచన, మంచి మాట. సో ఇక్కడ చూడండి, కత్తి కలము. కత్తి కన్నా కలము గొప్పది అంటారు పెద్దవాళ్ళు. సో నిజమే కదా. సో కత్తితోటి కూరగాయలు కోస్తాము, అలాగే అనుకుంటే మనిషి ప్రాణాలను కాపాడుతుంది, అనుకుంటే మనిషి ప్రాణాలనే తీస్తుంది. కానీ కలము అనుకుంటే ఒక చదువు రాని వాడిని కూడా చదువు చెప్పించి, చదువు నేర్పించి ఒక మేధావిని చేయగలదు. ఈ ప్రపంచ తలరాతనే మార్చగలదు కదా. అందుకే పెద్దవాళ్ళు కత్తి కంటే కలము గొప్ప అని ఎన్నోసార్లు చెప్పారు.
కలం.
అది అందరికీ తెలిసిన విషయమే. మరి దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఒక తరగతి గదిలో ఉన్నప్పుడు విద్యార్థులు ఎప్పుడైనా సరే ఎలా ఉండాలంటే ఒక కలము మాదిరిగా ఉండాలి. ఒక పెన్ను ఎలా ఉంటుంది? ఓర్పుగా, సహనంగా, అది ఎంతవరకు వాడాలనో ఆ పెన్నుని వాడినప్పుడు మాత్రమే వాళ్ళు వాళ్ళ విద్యను ప్రదర్శించాలి. అంటే నాకు అన్నీ వస్తాయి, నేను అన్ని అక్షరాలు రాయగలను అనుకుంటే పెన్ను పక్కన పెట్టినప్పుడు కూడా రాయొచ్చు కదా. ఎందుకు రాయదంటే దాని అవసరం వచ్చినప్పుడు మాత్రమే. ఎప్పుడు తెలివితేటలు, టాలెంట్ చూపించాలనో అక్కడే చూపించాలి. సో ఎప్పుడు పడితే అప్పుడు నాకు అన్నీ వస్తాయి, నేను అన్నీ తెలుసు నాకు అని మనం గట్టిగా అరుచుకుంటూ అల్లరి చేసుకుంటూ మన ప్రతిభను ప్రదర్శించామనుకో, దాని ఆ ప్రతిభకు విలువ ఉంటుందా? ఉండదు. అలానే విద్యార్థులు కానీ తెలివైన వ్యక్తులు కూడా ఎప్పుడైనా సరే వాళ్ళకు ఎంత టాలెంట్ ఉన్నా సరే సన్ సమయం సందర్భం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళ విద్యని, వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళ యొక్క టాలెంట్ని చూపించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఎప్పుడు కరాటే వస్తుందని రోడ్డు మీద ఇంటికి వెళ్ళేటప్పుడు, ఇంటికి వెళ్ళేంత వరకు లేదంటే వేరే ప్లేస్ వెళ్ళేటప్పుడు కూడా కరాటే చేసుకుంటూ పోతే బాగుంటుందా? సో ఆ కరాటే ఎప్పుడు ప్రమాదంలో, ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు తనను తాను రక్షించుకుంటూ వేరే వాళ్ళని రక్షించడానికి మాత్రమే ఉపయోగించినప్పుడే ఆ కరాటకి, ఆ విద్యకు విలువ ఉంటుంది కదా.
సో అలానే మనం బాగా చదువుతున్నాము, బాగా ఉన్నాము, బాగా అల్లరి చేస్తున్నామని అదే కంటిన్యూ చేసామనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో చదివే విద్యార్థి ఎవరైనా సరే తనకు తెలిసిన ఆన్సర్ అయినా సరే సమయాన్ని బట్టి ఆన్సర్ క్లాసులో చెప్పడం జరుగుతుంది. తనకు తెలిసినప్పుడు టీచర్ అడుగుతుంది ఎవరైనా చెప్పగలరా అని, అప్పుడు మనం చెప్పాలి. సో టీచర్ అడిగే ముందుకే ఆ టీచర్ ఏమై ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో తెలియదు కదా, అది చెప్పేంత వరకు మనం వినాలి. విన్న తర్వాత మనకు క్వశ్చన్ వేసినప్పుడు మనం సమాధానం చెప్పాలి. క్వశ్చన్ వేస్తుండగానే మనం సమాధానం చెప్తే ఆ సమాధానానికి వాల్యూ ఉంటుందా? ఉండదు. సో అలానే మనకు వచ్చిన విద్యను రాని వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, రాని పిల్లవానికి మనం బాగా చదువుతున్నాం, సో బాగా చదవలేని విద్యార్థికి మనం పక్కన కూర్చోపెట్టుకొని మనకి ప్రాక్టీస్ చేసి నేర్పించినప్పుడు వాడు కూడా మనలాగా ఒక మంచి విద్యార్థిగా తయారవుతాడు, మంచి టాలెంటెడ్ పర్సన్ అవుతాడు. అదే ఒక మంచి కలం లాంటి ప్రపంచాన్ని మారుస్తుంది. ఆ అలాంటి ఒపీనియన్, మంచి అలవాటు ప్రపంచాన్ని మార్చేస్తుంది. మరి అదే నువ్వు బాగా టాలెంటెడ్ పర్సన్వి, నువ్వు ఇంకో టాలెంటెడ్ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏమన్నా వస్తుందా? ఏమీ రాదు. వాడు ఆల్రెడీ చదవగలడు, వాడు ఆల్రెడీ ప్రాక్టీస్ చేయగలడు, వాడికి టాలెంట్ ఉంది, కానీ అక్కడ ఎలాంటి ఉపయోగం ఉండదు, సమాజానికి నష్టమే కానీ ఉపయోగం అనేది ఉండదు. సో అలాంటి స్థితి ఎలా ఉంటుందంటే కత్తిలాగా ఉంటుంది. అలాంటి స్థితి ఎలా ఉంటుంది? కత్తిలాగా ఉంటుంది. అందుకే చదువు రాని వాడుకు వానికి తెలివితేటలు, వాడు అర్థం చేసుకోలేకపోతున్నాడు, వాడు ఇబ్బంది పడుతున్నాడు అన్నవాడు అప్పుడు వానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాడు కూడా నేర్చుకొని సమాజ అభివృద్ధి కోసము వాడు కూడా బాగా కష్టపడి చదివి సమాజం డెవలప్మెంట్ కోసం వాడు కూడా బాగా చదివి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీని, చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు మంచి పేరు తేవడానికి అవకాశం ఉంటుంది. సో మనం అందుకే ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకొని అది మనం లైఫ్లో అప్లై చేసుకునేప్పుడు మంచి స్థాయికి వెళ్ళగలం. సో కాబట్టి ఈ నీతిలో కత్తి కంటే కలము గొప్పది. సో మనం ఎప్పుడు కూడా కలం మాదిరిగానే ఉండాలి, కానీ ఎప్పుడు కూడా కత్తిలాగా ఉండాలి అని అనుకోకూడదు. ఎందుకంటే కత్తి ఏ సందర్భంలో ఎలా ప్రవర్తిస్తుందో మనకు తెలియదు. కాబట్టి మన యొక్క ప్రవర్తన కానీ ఆలోచన విధానం కానీ ఎప్పుడు కూడా ఏ విధంగా ఉండాలి? కలం లాగే ఉండాలి. కలం లాగే ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడైతే రాయాలనుకున్నామో అప్పుడు మాత్రమే రాయగలగాలి. ఎప్పుడైతే రాయకుండా ఉండాలో అక్కడనే రాయకుండా ఉండేలాగా ఉండాలి. సో అలాగే తెలివైన వాడు కూడా తనకున్న వచ్చినటువంటి విద్యను పది మందికి పంచుతూ తన యొక్క శక్తిని సామర్థ్యాలను ఎక్కడ ప్రదర్శించాలో అక్కడే ప్రదర్శించేలాగా ఉండాలి, కానీ ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శించేలాగా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఈరోజు చెప్పినటువంటి మంచి ఆలోచన, మంచి.
Subscribe N K YouTube channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ముందు ముందు మీకు ఇంకా ఎన్నో మంచి విషయాలు తెలియజేస్తాను. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో ఇంకా పది మందికి చేరేలాగా చూడండి. ధన్యవాదాలు.